సంవత్సరాలుగా సాందీపని ఆవాసం దినదిన ప్రవర్తమానం అన్నట్టుగా ప్రతి సంవత్సరం ఒక్కో మెట్టెక్కుతూ ఈరోజు ఒక అద్భుతమైన ప్రాంగణంగా తీర్చిదిద్దబడ్డది. దీని వెనుక ఎంతోమంది కృషి ఉంది, ఎంతోమంది పట్టుదల ఉంది, ఎంతోమంది కార్యదక్షతతోటి ఈ ఆశ్రమంలో పనిచేస్తూ ఈ స్థితికి తీసుకొచ్చింది. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైన అభినందనలు. రెండు వేల రెండవ సంవత్సరంలో ఈ పాలమూరు ఉమ్మడి జిల్లాలో ఈ ప్రాజెక్ట్ ప్రారంభింపబడ్డది. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఇక్కడ పనిచేసిన శాసనసభ్యులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, పట్టణ ప్రముఖులు కావచ్చు, ఎవరికి తోచిన రీతిలో వారు ఈ సాందీపని ఆవాసం వృద్ధి చెందడానికి వారి కృషి, వారి తోడ్పాటు ఖచ్చితంగా లభించింది. కాబట్టి ఇది మొత్తం తెలంగాణలోనే ఒక అద్భుతమైన ప్రాంగణంగా తీర్చిదిద్దబడ్డది. ఈ సాందీపని వల్ల ఎంతోమంది విద్యార్థులు ఇక్కడ చదువు చదువుకొని మంచి విద్యనే కాదు నడవడికను కూడా అభ్యసించి జీవితంలో ఎన్నో రకాలుగా స్థిరపడిన సక్సెస్ఫుల్ స్టోరీస్ ఈ ఆశ్రమంలో ఎన్నో ఉన్నాయి. చాలామంది ప్రభుత్వ ఉద్యోగుల్లో చేరారు, ఇంజనీరింగ్లు అయ్యారు, M S C mathematics, agriculture, M pharmacy, M B S C, B Tech ఇలా అనేక వృత్తుల్లో వారు రాణిస్తూ ఉన్నారు. భారతీయ సంస్కృతి విలువలతో పాటుగా ఆధునిక సాంకేతిక విద్యను కూడా అలవర్చుకుంటూ ఇక్కడ పిల్లల్ని అద్భుతంగా తీర్చిదిద్దుతున్న తీర్చిదిద్దుతున్నందుకు నిజంగా ఈ ఆశ్రమం వెనుక ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో సంవత్సరాలు జరుపుకోవాలని, సాందీపని వృద్ధికి ప్రతి ఒక్కరూ కూడా మరింత తోడ్పాటును, చేయూతను అందియాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా వంతు కార్యక్రమంగా కూడా ఆశ్రమం సంబంధించిన వాళ్ళు ఎవరు వచ్చినా కూడా ఏ విషయం అడిగినా కూడా కాదనకుండా లేదనకుండా ఉన్నంతలో చేయాలని చెప్పి అనుకున్నాం. అలాగే వారు ఏ కార్యక్రమానికి వచ్చినా, ఏ పని పూర్తి చేయాలని వచ్చినా నా వంతు సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నాం. ఇది నిరంతరం కొనసాగాలని ఆశిస్తూ నన్ను ఈ కార్యక్రమానికి పిలిచిన పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన ప్రముఖులకు మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను.